సో ఇది ఈ ఎరుక అన్నమాట. అలాగే మనల్ని మనం చూసుకోవడానికి ఎప్పుడైతే ఈ చక్రాస్ అన్ని ఉన్నాయి నా లోపల, అవి నన్ను బాగా చూసుకుంటుంది, వాటికి తెలుసు నాకు ఎప్పుడు ఏం చెయ్యాలో, ఏం కావాలో, ఏ పరిస్థితి కావాలో. ఇప్పుడు మూలాధార చక్రానికి నా కోసం నేను నిలబడాలన్నది నేర్పించాలన్నప్పుడు అది ఆ ఫ్రీక్వెన్సీలో బ్రెయిన్ కూడా ఆ ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ అయ్యి రన్ అవుతూ ఉంటుంది. రన్ అయినప్పుడు మీకు అలాంటి పరిస్థితులే మనం చుట్టూ మనం అట్రాక్ట్ చేసుకుంటాం, రైట్? అందుకనే వచ్చేది ఎప్పుడు కూడా మనకి లైఫ్లో వచ్చేవి ప్రాబ్లమ్స్ కావు, సొల్యూషన్స్. అవి ఒక పరిష్కారాలు మనకు వస్తున్నాయి. మనకి అవి అర్థం కాకుండా రివర్స్గా చూస్తున్నాం కాబట్టి అమ్మో నాకు ఈ ప్రాబ్లం వచ్చింది, ఈ సమస్య వచ్చింది, ఏం చేయాలా అని అనుకుంటున్నాం. కానీ అవి యాక్చువల్గా మనకి అవకాశాలు అనమాట. లైఫ్ అంటేనే ఒక పెద్ద బ్రహ్మాండమైన అవకాశం. అందులో మనకు ఒక మంచి పరిష్కారం అంటే నా కోసం నేను నిలబడగలను అనే నమ్మకం. నా కోసం నేను ఎలా నిలబడగలుగుతాను, నాకు ఎట్లా వస్తుంది నిలబడడం, నాకు మూలాధార చక్రం ఉంది కదా, చూసుకుంటుంది కదా ఎట్లాగో, రైట్? అది ఎలాగ.